కష్టమా అయ్యగారు?
అయ్యా దేవుని స్తోత్రం.
Church of South Nagar Pastorate, Stage Dedication for the Glory of God on Sunday, eighteenth of May two thousand twenty-five. The Right Reva Doctor Professor K. Ruben Mark Garu, Deputy Moderator, C S I Synod, Bishop in Charge, C S I Medak Diocese, Reverend V. Samuel, G T C Chairman, Mister and Missus Damala Padma Jyotiraj and family. Donor, donor, Mister and Missus Damala Padma Jyotiraj Muller, Pastorate Secretary, T. Jyotiraj, Pastorate Steward, K. Pushparaj, Pastorate Treasurer, Reverend Stephen Anil Kumar, Assistant Presbyter, D. Ravi, B D S T C, Reverend Mulkala Prabhakar, Presbyter.
పరిశుద్ధాత్మకును ఆత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున.
మోడరేటర్ చేసినాం welcome. Moderator ఇన్ఛార్జిగా తండ్రి గారికి ప్రత్యేక వందనాలు. మన తండ్రి గారు మోడరేటర్ ఇన్ఛార్జ్ కావడం సంతోషం. రెండు ఇన్ఛార్జిగా వారు ఉండడం దేవుని మహిమ. వారి ప్రత్యేకంగా thank you. తండ్రి గారు మొట్టమొదటిసారి రైట్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ స్టేజిని ప్రతిష్ఠిస్తున్నాను. దేవునికే మహిమ, ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా దీనిని దేవుడు ఎల్లప్పుడూ దీవిస్తూ మహిమ పొందును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. మొరలాయించెను ధనమహించెను ఆహానిశలని నదీనుడగున దువాయనేడు ధ్వని వన మొరలాని.
దేవునికి స్తోత్రం తెలియజేయచ్చు. మరి ఈ యొక్క చక్కటి సభా దినమున మన ఇన్ఛార్జ్, మన మెదక్ డయాసిస్ ఇన్ఛార్జ్ బిషప్ తండ్రి గారికి ప్రత్యేకంగా వందనం తెలియజేస్తున్నాం. ఎంతో బిజీగా నిన్న రాత్రి దాదాపు రెండు గంటల వరకు జగిత్యాలలో జాతర ముగించుకొని తప్పకుండా వెళ్ళాలని ఆశతో మరి మన సామెలయ్య గారి ద్వారా తెలియజేసిన తండ్రి గారు ఒప్పుకున్న విధానం బట్టి ప్రత్యేకంగా సంఘం అంతటి పక్షాన తండ్రి గారికి వందనం తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా గత రెండు సంవత్సరం తండ్రి గారు ఒక్క నిమిషంలో చెప్పేస్తారు. తండ్రి గారు కొద్దిగా ఆలస్యమైన క్షమించారు.
ప్రత్యేకంగా నాగేందర్ గారిని, వారి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించు. నీ దీన సేవకుడు ప్రభాకర్ గారు మరియు మిగతా అభిషక్త బృందాన్ని బాగా ఆశీర్వదించు. నీ నామమున మేము ఏది చేసినా దేవా అందులో ఇప్పుడు మేము ఆనందపడతాం, సంతోషింపబడతాం, దీవింపబడతాం. కనుక నీ నామమున ఈ యొక్క బోర్ను ప్రభువా మేము ఇలా
సంఘ క్షేమార్థం భవిష్యత్ దినముల్లో వారి విశ్వాసాన్ని కొనసాగుటకు అనేక కార్యక్రమాలు ఈ యొక్క ప్రతిష్ఠింపు ఆయన ఆ సంఘాల సంఘాన్ని సహాయం అనుగ్రహిస్తున్నారు. తండ్రి గారు, తల్లి దాసురాలు ప్రభావతమ్మ రాక.
నిన్ను ఆరాధించడానికి బిడ్డలకు నీవు అనుకూలపరిచిన ఈ చక్కని వాతావరణ పరిస్థితులను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసయ్యా, ఈ యొక్క నీ మందిరములో బిడ్డలకు దేవా నీవు ఇచ్చిన ఈ చక్కని ఏసీ ఎయిర్ కండిషన్ వసతిని బట్టి నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఎయిర్ కండిషనర్స్ ని దేవా ఈ దేవాలయంలో ఉండడానికి ప్రయాసపడిన నీ దాసుడు ప్రభాకర్ అయ్య గారు మరియు అసిస్టెంట్ ప్రెస్బిటర్ గారు, సంఘ సెక్రటరీ ట్రెజరర్ గారు, కమిటీ బిడ్డలను దాతలందరినీ కూడా దీవించేసేయా. ప్రభువా, మేము నీ నామమున మేము ప్రతిష్ఠిస్తుండగా నీవు మహిమ పొందు. ఆ ఎయిర్ కండిషనర్స్ బిడ్డలకు ఎంతో దీవెనకరంగా ఉంచమని నీ నామమున ఈ యొక్క ఎయిర్ కండిషనర్స్ ని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
Amen.
తండ్రి, కుమార, పరిశు ఆవిష్కరిస్తున్నాము.
Amen.
ఆమేన్. ఈ సంఘ సెక్రటరీ గారు దీనిని ఆవిష్కరిస్తారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ యొక్క శిలాఫలకమును ఆవిష్కరిస్తున్నాం. ప్రభాకర్ గారు చదివి డిక్లేర్ చేయాలని మనం చేస్తాం.
Thank you, thank you. Saint Paul's Church, Shakkar Nagar Pastor, air conditioner, church hall, dedication to the glory of God on Sunday eighteenth of May two thousand twenty-five by the Right Reverend Doctor Professor K. Ruben Mark తండ్రి గారు, Deputy Moderator and Reverend Mulkala Prabhakar, Presbyter in charge. Thank you తండ్రి గారు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ యొక్క ఎయిర్ కండిషన్ ని ప్రతిష్ఠిస్తూ ఆన్ చేస్తున్నాను. ఆమేన్.
చప్పట్లు కూడా మనం.
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
ఈ ఉదయకాలంలో శంకర్ నగర్ సిఎస్ఐ చర్చ్ లో ఆ కార్యాలను బట్టి దేవునికే యేసయ్యకే మహిమ చెల్లిస్తూ, మరియు స్థానిక సంఘ కాపరి ప్రభాకర్ గారికి, వారికి సహకరిస్తున్న అసిస్టెంట్ ప్రెస్బిటర్ గారికి, ఏసీ ఏసీటీసీ వచ్చిన ఆ ప్రియ దైవ జనునికి, సంఘ సెక్రటరీ ట్రెజరర్కి, పెద్దలందరికీ, సంఘానికంతా నా నిండు అభినందనాలు, వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ కార్యాలన్నీ చూస్తే మీ అందరికి ఒక అభయముతో కూడిన గొప్ప వాక్కు ఇస్తున్నాను. ఏంటంటే, యేసయ్య ప్రేమ మీ ఎడల చల్లారిపోలేదు, దేవుడు మిమ్మలను ఎడబాపలేదు, దేవుడు మిమ్మల్ని విడిచిపోలేదు. ఆయన మీతో ఉన్నాడు కాబట్టి ఈ గొప్ప కార్యాలు జరుగుతున్నవి. ఎంత గొప్ప కార్యం దేవుడు చేశాడంటే సిటీలలో కూడా.
మోడరేటర్ గారి నాయకత్వం, మోడరేటర్ గారి నాయకత్వం, మోడరేటర్ గారి నాయకత్వం, మోడరేటర్ గారి నాయకత్వం, మోడరేటర్ గారి నాయకత్వం.
ప్రియమైన ప్రేక్షక మహాశయులకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి పరిశుద్ధ దినం అనగా పద్దెనిమిదవ తేదీ మే మాసంలో రెండు వేల ఇరవై ఐదవ దినమున ప్రాతకాల సమయం మన సౌత్ ఇండియా సిఎస్ఐ సినాడ్ లెవెల్లో డిప్యూటీ మోడరేటర్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బిషప్ తండ్రి గారు Right Rev Doctor Professor K Reuben Mark తండ్రి గారు వారి నాయకత్వంలో ఈ Godavari D C C chairman Reverend V Samuel గారి నాయకత్వమున ఈ శక్కర్ నగర్ స్థానిక సెయింట్ పాల్ చర్చ్ నందు ఏర్పాటు చేయబడినటువంటి స్టేజీ నిర్మాణం చేపట్టి దాన్ని కొనసాగించి తుదముట్టించిన దమ్మల వారి కుటుంబ ఆహ్వానం మేరకు సంఘముతో సహా మా ముఖ్య అతిథులు ఈ స్థలాన చేరి దాన్ని ప్రతిష్ఠించుటకు దేవుడు మాకు ఇచ్చిన గొప్ప సమయం కొరకు, సహాయం కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, దానితో పాటు నూతనంగా వేయబడినటువంటి బోర్వెల్ దాన్ని కూడా మేము ప్రతిష్ఠించుకోవడానికి దేవుడు సహాయం చేసినాడు. దానితో ముఖ్యంగా C S I Saint Paul church Shakkar Nagar దేవాలయంలో సంఘం యొక్క సహవాసంలో వారు కలిసి ఆరాధన చేయడానికి గాను మంచి వాతావరణం వారికి ఏర్పాటు చేయడానికి మరి ఎయిర్ కండిషనర్స్ ఒక పది డొనేషన్స్ ద్వారా సేకరించి దాన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. వాటిని కూడా తండ్రి గారు ఇనాగ్రల్ చేసినారు. న్యూ బోర్వెల్ ఇనాగ్రల్ చేసినారు. మరి దమ్మల వారి కుటుంబాన్ని అభినందించి వారి నాయకత్వంలో వారి కుటుంబ శ్రమదానంతో చేసిన నిర్మాణం చేసినటువంటి స్టేజ్ని ప్రతిష్ఠించి ఆ సంఘమంతటిని కూడా ఆశీర్వదించి వారు తిరిగి నిజామాబాద్లో జరిగే పరిశుద్ధ ఆరాధన కొరకు వెళ్ళినారు. అందుకే దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ తండ్రి గారికి, డిసిసి చైర్మన్ గారికి నేను మా సంఘం అంతటి పక్షంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయాన దమ్మల్ల పద్మక్క, జ్యోతిరాజ్ వారి కుమారులను ప్రభు పేరిట అభినందిస్తూ ఉన్నాను. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి, ఈ దేవాలయం ఎడల వారికి ఉన్న శ్రద్ధను బట్టి, దేవుని యందు వారు కనపరిచిన భక్తిని బట్టి, వారి కష్టార్జితంలో నుండి వారి కుమారులు కలిగిన ఉద్యోగ పదవి, ప్రభుత్వ ఉద్యోగములు పొందుట ద్వారా ఈ సంవత్సర కాలం ప్రారంభంలోనే దేవుడు వారిని దీవించినను తలంచి ఈ ప్రత్యేకమైన స్టేజ్ నిర్మాణం వారు చేపట్టినారు. మరి దాన్ని ముగించడంలో కూడా దేవుడు వారిని బలపరిచినాడు. అక్కయ్యకు, అన్నకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఇద్దరు కుమారులకు కూడా నేను ప్రభు పేరున సంఘపక్షంగా కృతజ్ఞతలు. మరి వీటన్నిటి కార్యక్రమాల్లో మా సెక్రటరీ గారి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. శ్రీ ఎడ్వర్డ్ ముల్లర్ గారు వారు చాలా సహకరించి నిలవబడి రాత్రి పగలు శ్రమపడి ఆ కుటుంబంతోనూ ఈ సంఘ క్షేమం కొరకు వారు ఎంతగానో తోడ్పడినారు. వారికి కూడా నేను సంఘపక్షంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీరితో పాటు మా ట్రెజరర్ గారు కూడా, కె పుష్పరాజు గారు కూడా ఎంతో సహకరించినారు, అనుకూలంగా వారు స్పందించినారు. వారిని బట్టి కూడా దేవునికి వందనాలు. ఈ దినాన్ని బట్టి నిజంగా ఈ సంఘానికి ఒక వరం, ఒక దీవెనకరమైన దినం, ప్రభు ఆ సంఘాన్ని సంధించిన దినంగా నేను భావిస్తూ, మరి ఇట్టి ఈ అభివృద్ధి సహకారాన్ని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రేమ గల తండ్రి, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి నీకు వందనాలు. జరిగిన ప్రతిష్ఠిత కార్యక్రమంలో మీరు మాతో ఉన్నందుకు, ముందుగానే మీరు ఈ ఆలోచన సంకల్పించి మా ద్వారా జరిగించినందుకు మీకు వందనాలు. మరి జరుగుతున్న ఈ అభివృద్ధి సంఘానికి దీవెనకరంగా, రానయ్యున్న తరానికి ప్రోత్సాహకరంగా, నీకు మహిమకరంగా ఉండునట్లు సమస్తము మేలుకరంగా దీవెనకరంగా మీరే ఆశీర్వదించి ప్రతిష్ఠించమని మా మీడియా మిత్రులను, అలాగే పరిశుద్ధ సంఘమును, మా బిషప్ తండ్రి గారిని, విశేషంగా డిసి చైర్మన్, ఈ డి గోదావరి డిసిసి అంతటిని దేవుడు దీవించాలని, అలాగే బోధన పట్టణ ప్రజలను, బోధన పట్టణ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ సంఘములను, వారందరినీ కూడా దేవుడు దీవించాలని ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామముననే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.